For two minutes I will speak.
Yes yes.
ఈరోజు మన గౌరవనీయులు కలెక్టర్ గారు ఈరోజు మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి వారు ఛార్జ్ తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారి నారాయణఖేడ్ నియోజకవర్గానికి రావడం జరిగింది. దాంట్లో ఈరోజు రిసీవ్ చేసుకొని పంచగామ గ్రామానికి గ్రామ పంచాయతీ ఇనాగ్రేషన్కి తీసుకురావడం జరిగింది. అయితే ఈ పంచగ్రామ గ్రామానికి ఒక చరిత్ర ఉన్నది. ఎందుకంటే మా నాన్నగారు కూడా ఇక్కడ సర్పంచ్గా చేసిండ్రు, తర్వాత ఎమ్మెల్యేగా కూడా చేసిండ్రు ఇక్కడ నాలుగు సార్లు. సో ప్రజలందరూ నన్ను కూడా ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. తర్వాత కలెక్టర్ గారికి కూడా మొట్టమొదటగా మేము అసలు ఈ గ్రామ పంచాయతీ ఇనాగ్రేషన్ ఉంటుందని అనుకోలేదు. కాకపోతే మా సర్పంచ్ గారు ఖచ్చితంగా లేదు మన ఊరికి తీసుకురావాలని అంటే తొందరగా ఇంజనీర్ డిపార్ట్మెంట్కి చెప్పి తొందరగా కంప్లీట్ చేసి ఈరోజు తమరి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. చాలా మీరు వచ్చినందుకు ధన్యవాదాలు మేడం.
నేడు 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 పంచగామ గ్రామ పంచాయతీ యొక్క భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్న స్థానిక సర్పంచ్ గారికి, నారాయణఖేడ్ గౌరవ ఎమ్మెల్యే గారికి, అలానే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఉప సర్పంచ్, అలానే ఆర్డీఓ గారికి, అధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు అందరికి కూడా నమస్కారం. ఈరోజు పంచగామ గ్రామంలో కొత్త గ్రామ పంచాయతీ భవనం మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ గ్రామ పంచాయతీ భవనం ద్వారా పంచగామ గ్రామస్తులందరికీ కూడా మంచి సేవలు అందిస్ అందిస్తారని పంచాయత్ సెక్రటరీ గారిని నేను ఆశిస్తున్నాను. అలానే ఈరోజు నారాయణఖేడ్ నియోజకవర్గంలో వివిధ గ్రామాలు సందర్శించి అక్కడ కొన్ని అక్కడ కొన్ని స్కూల్స్, హాస్పిటల్స్ కూడా విజిట్ చేసి అధికారులతో కూడా రివ్యూ కార్యక్రమం ఈరోజు చేయడం జరుగుతుంది. అలానే వివిధ ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Madam, ఇప్పుడు సెకండ్ నుంచి గ్రామ పంచాయతీలో స్పెషల్ ఆఫీసర్ కావాలండి. గెజిటెడ్ ఆఫీసర్ నియామకం.
Yes.
Press address అంతా ఇగో తెలంగాణ లంచ్ తర్వాత మొత్తం.